అర్హులైన పేదలకు ఆరు గ్యారంటీల అమలే లక్ష్యంగా Prajapalana కార్యక్రమాన్ని పూర్తి పారదర్శకంగా నిర్వహించాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం వేములవాడ పట్టణంలోని మూడు, నాలుగవ వార్డుల్లో కొడుముంజ గ్రామంలో Prajapalana కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్హులైన ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందించేందుకు రాష్ట్రంలోని ప్రజలు స్థితిగతులు తెలుసుకునేందుకు Prajapalana కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని అన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీలను అమలు చేశామని, ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీలను తూచా తప్పకుండా అమలు చేసే కార్యాచరణ ప్రభుత్వం ప్రారంభించిందని తెలిపారు. మహిళలకు అందించిన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంలో భాగంగా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల జీరో టికెట్స్ జారీ చేయడం జరిగిందని అన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం జరిగిందని మంత్రి పేర్కొన్నారు. Prajapalana కార్యక్రమానికి వచ్చే దరఖాస్తుదారులను చిరునవ్వుతో స్వాగతించాలని కోరారు.
కొత్త ఆలోచనలు, కొత్త ప్రభుత్వము మేము ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే ఈ ఫారంలో మీరు వివరాలన్నీ కూడా అందిస్తే, ఒకటే ఫారంలో అన్నీ ఉన్నాయమ్మా. మీరు కేవలం ఒక ఆధార్ కార్డు లేదా మీకు రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది. మీకు అదనంగా ఒకటి దీనికి జత చేసేది మిగతా ఏం అవసరం లేదు. ఇందులో మీరు చెప్పవలసింది ఏంటంటే ఇల్లు లేదా రాయండి. మహిళలు ఇంట్లో పెన్షన్ వచ్చిన వాళ్ళు మళ్ళీ పెన్షన్ కూడా దరఖాస్తు అవసరం లేదమ్మా. చెప్పిన విషయం, పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ఆటోమేటిక్ రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు అయిపోతుంది. అర్థమైందమ్మా? పెన్షన్ వాళ్ళు మళ్ళీ దరఖాస్తు అవసరం లేదు. ఈ పెన్షన్ రాను నేను రాయండి, ఇరవై ఐదు వందలకు ఎక్కడైతుందో ట్రిక్ పెట్టండి. మీ ఇంట్లో ఒకరు మహిళలకు మనం ఇరవై ఐదు వందలు ఇద్దాం అనుకున్నాం కదా, పెన్షన్ రాని వాళ్ళకి అక్కడ ట్రిక్ పెట్టండి. ఇల్లు లేకపోతే ట్రిక్ పెట్టండి. ఇల్లు ఉన్న మూడు ట్రిక్ పెట్టిన అనుకోండి, వీళ్ళు వచ్చి విచారణ జరుపుతారు. మళ్ళీ ఇల్లు లేని వాళ్ళు ట్రిక్ పెట్టండి. అర్థమవుతుందమ్మా? దాంతోపాటు సిలిండర్ అందరికీ అది మీరు ట్రిక్ పెట్టాల్సిందే. ప్రతి ఒక్కరికి మనం అనుకున్నాం ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చేది కూడా. మీరు అందరికీ ఇళ్ళ సిలిండర్ ఉంది కదా, సిలిండర్ మీద వంట చేస్తారు కదమ్మా, అందరూ అక్కడ ట్రిక్ పెట్టండి, అందరికి సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చి ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు పెన్షన్ లేని వాళ్ళు పెన్షన్ కార్డు ట్రిక్ పెట్టండి. దాంతోపాటు ఎవరికైతే భూ భూమి ఉన్నదో, భూమి లేదు, ఇప్పుడు పాపం నేను ఒకటి మీరు డిపిఓ గారు అధికారులకు చెప్తున్నా, పాపం వాళ్ళకి తత్తరపడుతుంది, భూమి ఉందంటే ఉందంటుంది, భూమి ఉందంటే ట్రిక్ పెట్టారు, తీరా మళ్ళీ నేను అడిగితే గుంటె భూమి ఉందంటుంది. అట్లా అంటే పాపం మన వ్యవసాయ భూమి ఉందా లేదని అడగండి. వాలంటీర్లు కూడా ఈ కుటుంబ జగానికి సంబంధించి ఇప్పుడు మనం మీరు ఉన్నారు కదా ఎంఆర్ఓ అక్కడ, పాపం భూమి ఉందంటే మనం ట్రిక్ పెట్టేశారు. ఆ తీరా చూస్తే గుంటె భూమి ఉంది, ఇల్లు ఉందంటే కూడా మనకు అర్థమవుతుంది, రేకుల షీట్ ఉందని మనకు రావాలి ఇల్లు. అట్లా కొంచెం మనకు పేదవాళ్ళు నిరక్షరాస్యులు కూడా ఎక్కువ ఉన్నట్టు కుటుంబాల సమస్య వచ్చిన వాళ్ళకు ఆయా గ్రామాల వాలంటీర్లు దయచేసి వారికి సహకారం అందించి ఈ దీన్ని ఫుల్ఫిల్ చేసేటువంటి కార్యక్రమం.